Welcome to MMC News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు.
కరువు చంద్రబాబు కవల పిల్లలు అంటారు, అది కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వర్షాలు వచ్చినాయి, ఇవన్నీ బాగుండాయి, రోడ్లు డ్యామేజ్ అయింది, వాళ్ళు వచ్చి చూపిస్తా ఉంటారు, రోడ్డు చూడు, రోడ్డు చూడు అని. చేసిన రోడ్లు ఒక పక్క చేస్తూ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీ ఊరికి వచ్చినా మనం ఇక్కడ చేయాల్సిన పనులు ఉన్నాయి. మీరు అడుగుతున్నారు సిమెంట్ రోడ్లు కావాలి అని. ఇన్ని మంచి పనులు చేస్తున్న ఆయన ఈ సిమెంట్ రోడ్ ఇక్కడ చేయాల్సిన బాధ్యత ఎవరిది? జగన్ కాదు, ఇక్కడ మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేది. ఇక్కడ ఎన్నుకున్న ఎమ్మెల్యేగా మీకోసం పోరాడి నిధులు తెచ్చి చేయాల. మరి 5 సంవత్సరాలు ఎందుకు చేయలేదు? జగన్ అన్నే కదా ముఖ్యమంత్రి, ఎందుకు చేయలేదు? మనందరం ఒక తప్పు చేసాం. నేను కూడా ఓటేసిన. రామ్ నారాయణ రెడ్డి అని పాపం ఆయనకు కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి పంపించి మీరందరూ ఎన్నుకోండి ఈయన్ని అన్నారు. మనందరం ఓట్లేసి గెలిపించాం. గెలిపించినప్పటి నుంచి ఏం చేశాడు ఆయన? నాకు మంత్రి పదవి కావాలా, నాకు మంత్రి పదవి కావాలా అన్నాడు. ఇవ్వకపోతే ఇవి పట్టించుకోవాలా.
మనకు అవసరమైన రోడ్లు, మనకు అవసరమైన నీళ్లు, బోర్లు, ఇవి ఎమ్మెల్యేగా చేయాల్సిన పనులు. ఆ నిధుల కోసం పోరాడి తీసుకుని వచ్చి చేయాల. అది చేయలే. చేయకుండా నేను లెటర్ రాశాను, ప్రభుత్వం ఇవ్వలేదు అంటాడు. మన వెంకటగిరి ప్రజలకు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు అన్యాయం జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించి ఇతను అడ్డంకులు ఆటంకాలు కల్పిస్తున్నాడు, అభివృద్ధి చేయటం లేదు అని ఆయన్ని పక్కన పెట్టాడు. పక్కన పెట్టంగానే అసలు రూపం చూపించాడు. ఏంటది? ఆయన మనసు ఎప్పుడూ తెలుగుదేశం వైపే ఉండింది, అందుకని తెలుగుదేశం వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం కాలంగా మిమ్మల్ని చూసుకోమని నన్ను పంపించాడు. మా తల్లిదండ్రులు ఎవరో తెలుసా? సరే, నా పేరన్నా తెలుసా? ఏమ్మా, ఏం పేరు? రామ్ కుమార్ రెడ్డి. మన అమ్మా నాయన పేరు? వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ మీ ఎమ్మెల్యేగా, మీరే కదా ఎమ్మెల్యేలు చేసింది, మీరు ఓటేస్తేనే కదా. మంచి పనులు చేశారా లేదా? ఏమైనా తప్పుడు మచ్చ అనేది ఉందా వాళ్ళకి? మంచి పనులు చేశారు కదా. ఆ విధంగానే అప్పుడు కూడా వాళ్ళు ఏ విధంగా మీకు అవసరమైన అభివృద్ధి పనులు చేశారో నాకు ఒక అవకాశం ఇవ్వండి. చూడండి, ఒక ఎమ్మెల్యే అంటే ఏం పని చేయాలి? దానికి మంత్రి అవ్వాల్సిన అవసరం లేదు, ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం లేదు. నేనే చెప్తున్నా, ఒక ఎమ్మెల్యేగా చేసి చూపిస్తా, మీకు అందుబాటులో ఉంటా. పోరాడి తీసుకొని రావాలి, మన అవసరాలు గుర్తించాలి. అంతేగాని నేను లెటర్ రాశాను, జరగలేదు. మీరు ఎన్నుకున్నారు, మీరు ఎన్నుకున్న దీనికి 5 సంవత్సరాలు మేము మీకు సేవ చేయడానికి ఆ విధంగా చేస్తానని మాటిస్తూ 13వ తేదీ మే 13న ఎన్నికలున్నాయి. ఏ గుర్తు మంది? మన డౌట్ లేదు కదా, ఫ్యానేనా?
మళ్ళీ ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు, మిమ్మల్ని అందరినీ చల్లగా చూడమన్నాడు. మేము ఎండలో ఉన్నా పర్లా, తారు రోడ్డు మీదే బాగా నడుస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎలా బాగా చూసుకున్నాడో అది కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇది అవసరం, అది గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే 5 సంవత్సరాల ముందర అంటే 19లో మీరు ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారు, మీరే కదా. అంతకు ముందర చంద్రబాబు నాయుడు చేశారు. ఏం చేశాడు ఆయన? ఏమీ చేయలే. ఎలక్షన్ ముందర మాత్రం మాటలు చెప్పాడు. మాటలు చెప్పి ఇప్పుడు నువ్వు నాకు భూమి ఉంది, నాకు డబ్బులేం రావు, రైతులు రుణమాఫీ అన్నాడు. నువ్వు నీటిలో ఉండు, నాకు బాగలేదు, నువ్వు నీటిలో వెనక్కి పో. పోయాడు. పిల్లలు ఉండారు, యువత ఉండారు చూడు, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, అది మర్చిపోయాడు. ఒకవేళ ఉద్యోగం లేకపోతే అది లేదు. ఆయన లెక్కలో ఏంటి, ఆంధ్ర రాష్ట్రానికి అందరికీ లోకేష్ బాబుకి ఉద్యోగం ఇస్తే రాష్ట్రం అంతా ఉద్యోగాలు ఇచ్చినట్టే. అందుకని కొడుకు ఖాళీగా ఉన్నాడని లోకేష్ బాబుకి ఉద్యోగం ఇచ్చాడు, మంత్రి పదవి, ఎమ్మెల్సీని చేశాడు, 3 శాఖలు అంటగట్టాడు. చివరికి ఏమైంది? ఎలక్షన్లో నిలబడితే ఓడిపోయాడు. అంటే అంత బాగా పరిపాలించాడు ఆయన. 19లో మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి నేను వస్తే కూర్చోబెట్టకూడదా? అధికారంలోకి వస్తే మీరు కానీ నాకు ఓటేసి, అప్పుడు 1000 రూపాయలు ఉండింది పెన్షన్. ఏం తాత, 1000 రూపాయలే కదా, నేను 2000 చేస్తా అన్నాడు మీ మనవడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు ఏం చేశాడు? నేనే ఇచ్చేస్తానని చెప్పి ఎలక్షన్కి ఒక నెల ముందర ఇచ్చాడు, ఒక విడత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు దాన్ని? ఇప్పుడు ఎంత వస్తుంది? 3000 వస్తుందా? ఇప్పుడు 3000 ఇస్తున్నాడు. అంటే మాట నిలబెట్టుకుని ఇచ్చిన మాట ప్రకారం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీ ఇంటికే పంపిస్తున్నాడా? నెల నెల మీ ఇంటికే వస్తుందా? ఇది వరకు ఆఫీస్ పోవాలా, అంతేనా?
ఉండమ్మా, మీ ఇస్తున్నాడు. మీ పిల్లలకి చదువు బాగుందా లేదా? ఇప్పుడు బడికి పోతున్నారా లేదా? బడులు బాగుండాయా లేదా? అవన్నీ అభివృద్ధే కదా. సచివాలయాలు ఊర్లకే వచ్చినాయి, వాలంటీర్లు మీ ఇళ్లకే వస్తున్నారు. ఇవన్నీ లేవు కదా ఇంత ముందర. వాలంటీర్ లేకుండా ఇప్పుడు మనం అసలు బతకగలమా? ఏ మాత్రం తగ్గకుండా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మేలు చేస్తానని మీకు మాటిస్తున్నా. దీర్ఘకాలిక అంటే మన పిల్లల భవిష్యత్తును గుర్తుపెట్టుకొని, లేదా వెంకటగిరిలో మున్సిపాలిటీ అయిన తర్వాత ఒక 50 సంవత్సరాల తర్వాత ఎండాకాలంలో కూడా నీటి కొరత ఉండకూడదు అనే ఆలోచనతో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టారు. అంటే నా దృష్టికి ఎవరో తీసుకువచ్చారు నిన్న రాత్రి. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అంటే ఏంటో తెలీదు. అదేదో ఇంట్లో మనం మామూలుగా తొట్లు కడతాం, ఆ తొట్టు అనుకున్నాడేమో. దానికన్నా గొప్పగా మేము వాటర్ ట్యాంకర్ పెట్టాము, ట్రాక్టర్తో తోలిస్తున్నాము అంటున్నాడు. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన కూడా మీరు ఏం చేశారయ్యా అంటే ఇప్పుడు ఇక్కడ అడిగారు అనుకోండి, ఇప్పుడే దేవకమ్మ అడిగింది కదా, మీరు ప్రశ్నించండి అని. ఇక్కడే నిలబడి అడిగారు అనుకోండి, ఈ రోడ్డు నేనే వేసాను అంటాడు, ఈ బ్రిడ్జ్ నేనే కట్టాను అంటాడు. ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్నారు అంటే చంద్రబాబు నాయుడు. హైటెక్ సిటీ కట్టింది నేనే, అమెరికా ప్రెసిడెంట్ తీసుకువచ్చింది నేనే, ఒక పెద్ద కంపెనీ యజమానిగా ప్రెసిడెంట్ గా మన హైదరాబాద్ లో చదువుతున్న కుర్రాడు ఉన్నాడు, ఆయన పంపించింది చదువు నేర్పించి పంపించింది నేనే అంటాడు చంద్రబాబు నాయుడు. దేనికే మీకందరూ తెలుసు కదా, షటిల్ ఆడుతుంది సింధు అనే అమ్మాయి, తెలుసా? ఆ అమ్మాయికి షటిల్ నేర్పించింది నేనే అంటాడు. అంటే ఈ మాటలకి అంత ఉండదు, అడ్డు ఆపు ఉండదు. ఇంకా అది ట్రైనింగ్ క్లాస్ లాగా వాళ్ళ కార్యకర్తలు కూడా ఇదే భాష, నేనే కట్టాను, నేనే చేశాను, ఏదైనా వాళ్ళ స్థాయికి నేను దిగజారలేను.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు గుర్తు పెట్టుకునేలా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి రాజలక్ష్మ చేసిన పనులు చిరకాలం ఉన్నాయి మనసులో, ప్రజలు గుండెల్లో ఉండారు వాళ్ళు. దానికి ఏమాత్రం తగ్గకుండా, వాళ్ళకి ఎలాంటి మచ్చ తీసుకురాకుండా వీలైనంత వరకు వారికన్నా ఎక్కువే చేయడానికి ప్రయత్నిస్తాను, చేస్తాను, చేయగలననే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే ఒక పెద్ద అండ, పేద ప్రజలకు ఏదైనా చేయాలి, మాకు ఇదిగో ఇది శాంక్షన్ కావాలి, మాకు ఇంత నిధులు కావాలి అంటే ఆ పెద్ద అండ ఎవరు? జగనన్న. నా సొంత పనులు ఏం అడగను, నాకేం సొంత పనులు ఏం లేవు. ప్రజల కోసం, నియోజకవర్గం కోసం ఇప్పుడే దారిలో వస్తున్నప్పుడు కూడా చెప్పిన, ఒక ఎమ్మెల్యేగా మీరు గెలిపించిన తర్వాత సంక్షేమ పథకాలు రాష్ట్రం అంతటికీ చెందుతాయి, అభివృద్ధి పనులు రాష్ట్రం అంతటికీ చెందుతాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఎమ్మెల్యే సొంత నియోజకవర్గం మీద దృష్టి పెట్టి అవసరమైన నిధులు, అవసరమైన పర్మిషన్లు, అవసరమైన శాంక్షన్లు. అడవి పోరంబోకులో కాలనీలు ఉన్నాయి, దాన్ని మార్చాల. గవర్నమెంట్ దాన్ని ఫారెస్ట్ నుంచి తీసుకొని వాళ్ళకి ఇతర స్థలం కేటాయించి మన కాలనీలో ఉన్న వాళ్ళకి భూ హక్కు కల్పించాలి. అవసరమైతే జగనన్న కాలనీ కింద కొత్త ఇల్లు కట్టించాలి. అది ఎమ్మెల్యే చేయాల్సిన పని. అసలు ఎమ్మెల్యే ఏం చేయాలా అనే అవగాహన లేకుండా ఉన్న వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు. ఎమ్మెల్యే అవ్వగానే నాకేంటి, నేను ఎలా దోచుకోవాలి, 10 సంవత్సరాలు ఇప్పుడే చెప్పినట్టు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఏం చేసావయ్యా నువ్వు?
అసలు బోడు ఎవడికి మెడలు.
ఆయన ఎదురుగా కొడుతున్నారు తొడలు. వేసుకుంటారురా తప్పక చెడలు. జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం.
పేదలకు పెంచిన పింఛన్ ఆసరాగా నిలిచింది. వ్యాధి బాధితులకు ఆటో కార్మిక సోదరులకు.
మన మాజీ ముఖ్యమంత్రి, అలాగే మన మాజీ మినిస్టర్ నేదురుమల్లి రాజలక్ష్మి గారు ఈ బాలాయపల్లి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని మనం చూసాం కూడా. సో అలాంటి వ్యక్తులు మనకు ఎంతో శ్రమపడి ఎంతో ఇష్టంగా ఈ బాలాయపల్లి మండలాన్ని డెవలప్ చేశారు. చేసిందే కాకుండా వాళ్ళ వారసులను కూడా తద్వారా మళ్ళీ మీరు ఆ నియోజకవర్గంలో వెళ్ళి ప్రత్యేకంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయవలసిందిగా మనకు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నను పంపించడం గర్వించదగ్గ విషయము. ఎందుకంటే కుటుంబంలో వాళ్లకున్న ప్రజల మధ్య ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథం అనేది చాలా గొప్పది. ఆ దృక్పథం ఈ రోజు మన ముందర వచ్చి నిలబడ్డారు. మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో ఫ్యాను గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాలి. అలాగే ఇంకొక ఓటు ఫ్యాను గుర్తు మీద ఓటేసి మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి గారిని గెలిపించుకోవాలి. తద్వారా మనకు ముఖ్యమంత్రి జగనన్న ప్రజల వద్దకు నడిచే పాలన తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.